తెలుసు. కానీ ఒకసారి ఈ ఆర్టికల్ చూడండి. ఒక ఆర్టీఓ కానిస్టేబుల్ దగ్గర 700 కోట్ల రూపాయల ఆస్తి దొరికింది. మరీ ఇంత భారీ లెవెల్లో కరప్షన్ ఉందని నేను కల్లో కూడా అనుకోలేదు. ఈ కేసు మధ్యప్రదేశ్కి చెందింది. రీసెంట్గా మధ్యప్రదేశ్ ఆర్టీఓ కానిస్టేబుల్ అయిన సౌరభ్ శర్మ కార్ని IT department వాళ్ళు సీజ్ చేశారు. అందులో వాళ్ళకు ఏం దొరికిందో తెలుసా? 52 కేజీల బంగారము, 10 కోట్ల రూపాయల క్యాష్ దొరికింది. కేవలం అంతేకాదు, ఇతనికి దుబాయ్లో ఒక విల్లా కూడా ఉంది. దుబాయ్లో, మధ్యప్రదేశ్లో వందల ఎకరాల భూమి అండ్ పదుల సంఖ్యలో చేపల చెరువులు ఉన్నాయి. అంతేకాదు, ఇతను ఉండే సిటీ అవుట్స్కట్లో చాలా ఫామ్ హౌస్లు, ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ కూడా ఉంది. కానిస్టేబుల్ దగ్గరే ఈ లెవెల్లో ఆస్తి ఉంది అంటే ఇతను ఏం చేసి ఇంత సంపాదించి ఉంటాడు? ఒక కానిస్టేబులే ఇంత సంపాదిస్తుంటే ఇతని సీనియర్లు ఇంకా హై పొజిషన్లో ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్ ఎంత సంపాదిస్తున్నారు కావచ్చు. దేశంలో పరిస్థితులు ఇలాగే ఉంటే ఇండియా